మద్యం సేవించి విద్యార్థులను చితకబాదిన ఉపాధ్యాయుడిపై సస్పెన్షన్ వేటు పడింది. కర్నూలు జిల్లా హొళగుంద మండలం ముద్దటిమాగి ఆదర్శ ప్రాథమిక పాఠశాలలో 160 మంది విద్యార్థులకు జయరాజు ఏకోపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. పాఠశాల టాయిలెట్లో మద్యం సీసాలను గుర్తించిన విద్యార్థులు ఉపాధ్యాయుడికి సమాచారం అందించారు. దీంతో ఆగ్రహానికి గురైన ఉపాధ్యాయుడు జయరాజు ప్లాస్టిక్ పైప్తో విద్యార్థులను చితకబాదారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల వద్ద ఆందోళన చేపట్టారు. సమాచారం అందుకున్న ఎంఈఓ జగన్నాథం పాఠశాల వద్దకు చేరుకుని విద్యార్థులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయుడు నిత్యం మద్యం సేవించి పాఠశాలకు వస్తున్నారని విద్యార్థులు తెలిపారు. ఘటనపై స్పందించిన విద్యాశాఖ మంత్రి లోకేష్ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. కర్నూలు డీఈఓ శామ్యూల్ పాల్ ఉపాధ్యాయుడు జయరాజును సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు.
ఎంతమంది కొట్టినాడు ఇప్పుడు? మిమ్మల్ని అందరిని కొట్టినాడా? ఈరోజు కూడా మందు తాగినాడా?
సార్ ఇట్లా ఆడితే తాగి దినం పోయి ఆడ పడేస్తున్నారు సార్. ఆములకి అట్లు పడేస్తున్నారు సార్.
ఓకే అమ్మా, ఓకే, సరే సరే. ఎన్నో తరగతి అమ్మా మీరు? ఐదో. ఈ పైప్తోనే కొట్టినాడా? సరే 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 అమ్మా, సరే, ఓకే ఓకే రైట్.
నేను కబడ్డీ ఆడుతుంటే మేము కొట్టేకని పిల్లలకి కొట్టేకని పోయి కేక్ పోయి పిల్లలకి thank you పిల్లబడి గోల్ పిల్లలకి thank you ఇచ్చి ఆడ పారేస్తారు సార్. సార్ నాకు ఒకటే కదా సార్, అన్ని పిల్లలు చూసినారు సార్, అన్ని పిల్లలకి అడగండి సార్ మీరు.
దినం తాగొస్తాడా?
తిన్నాం సార్.
మళ్ళీ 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 అవును సార్, మీరు ఒక ఉపాధ్యాయుని వృత్తిలో ఉండి
చాలా తప్పు, నేరం అది, ఘోరం, చాలా ఘోరం నేరం. సరేలే, ఇంకా నేను సాధించుకుంటున్నాలే ఉద్యోగం ఈ రోజు నుంచి.
సార్.
ఇంకా వద్దు, ఇంకా ఎందుకు ఆ తల్లిదండ్రుల వల్ల ఏకమై నన్ను అన్నప్పుడు నేను ఉద్యోగం సాధించుకుంటాను. 60 ఏళ్ళు అయింది, సాధించుకుంటాను. ఓకే.